ఉసిరికాయ తొక్కు పచ్చడి ఎలా చేయాలో చూద్దామండి. దానికోసం నేను ఇక్కడ వన్ కేజీ ఉసిరికాయ తీసేసుకొని బాగా కడిగేసి నీడలో ఆరబెట్టేసుకున్నాను. ఆ తర్వాత ఒక ప్యాన్ పెట్టేసుకొని ఉసిరికాయలన్నీ వేసేసుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసి కొద్దిగా కలర్ చేంజ్ అయ్యి ముక్క ఇలా మెత్తబడేంత వరకు ఉంచుకోవాలి. ఆ తర్వాత పూర్తిగా చల్లారిన తర్వాత ఆ గుజ్జుని లోపల ఉన్న సీడ్ని వేరువేరుగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత దీన్ని ఓ మిక్సీ జార్లో వేసి మంచి పేస్ట్గా చేసుకోవాలి. వన్ కేజీ ఉసిరికాయలకండి వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు నేను సాల్ట్ వేసేసాను. కొన్ని వెల్లుల్లి కూడా వేసేసాను. తర్వాత హండ్రెడ్ గ్రామ్స్ వరకు చిల్లీ పౌడర్ కూడా వేసేసి కొద్దిగా ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు మెంతుల పొడి కూడా వేసేసి మంచిగా ఫైన్గా పేస్ట్ చేసుకుని పెట్టుకోవాలి. ఆ తర్వాత పోపు కోసం ఆయిలు, ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి, ఇంకా ఇంగువ, కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకొని ఇలా పోపు పెట్టుకోవాలండి. పోపు మొత్తం పూర్తిగా చల్లారిన తర్వాత మనం పేస్ట్ చేసి పెట్టుకున్న ఉసిరికాయ పేస్ట్ని కూడా వేసేసి బాగా కలిపేసుకోవాలండి. పెద్ద సైజు మూడు నిమ్మకాయలను కూడా పిండేసుకోవాలి. ఒక రెండు రోజులు ఊరనివ్వాలి అండి. ఈ సంవత్సరం అంతా నిల్వ ఉంటుంది. టూ డేస్ అయిన తర్వాత ఉప్పు కారం సరి చూసుకోవాలి.